నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు HYUNDAI Creta vehicle అయితే బ్లాక్ కలర్ వెహికల్ అయితే మరొకటి అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI Creta E plus variant అండి, one point four engine, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు పన్నెండో నెల బండి అండి. Two thousand seventeen twelfth month బండి, ఆల్మోస్ట్ టూ థౌసండ్ ఎయిటీన్ అనుకోవచ్చు. వెహికల్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను. బ్లాక్ కలర్ వెహికల్ అండి, HYUNDAI Creta. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో అయితే ఉన్నాయి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. After market company fitted music system అయితే ఇన్స్టాల్ చేయించుకున్నారు. మాన్యువల్ గేర్స్ అండి, డీజిల్ వెహికల్. ఇంటీరియర్ కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. భయ్యా హే బంద్ కరో. చూడొచ్చండి, రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. దాంతో మనకి ఎప్పుడైతే రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ డేట్ నుంచి అయితే మనకైతే బండి లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Hyundai Creta vehicle E plus variant, first owner vehicle, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎవ్రీ రికార్డ్ కూడా షోరూమ్లో అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. అయితే వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. వెహికల్ గురించి అయితే ఒక చిన్న డౌట్ కూడా అసలు అయితే కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
Okay sir, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. దీని ప్రైస్ ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.